బ్రోకర్లు వెళ్ళిపోతారు, మళ్ళీ బీఆర్ఎస్ the అధికారం, భూమి ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుంది. కాంగ్రెస్ అంటేనే లీకులు, ఫేకులు, న్యూస్లు. కాంగ్రెస్ ను బొందబెట్టాలి భువనగిరి పార్లమెంట్ సమావేశంలో హరీష్ రావు. ఇక భువనగిరి చాలా మంచిగా ఉందబ్బా. భువనగిరి గురించి వచ్చినప్పుడు నిన్న గ్యాదర్ కిషోర్ అన్న మామూలు కాదు ఇది.
అభ్యర్థులు కూడా నేను నిన్న కూడా చెప్పిన ప్రెస్ మీట్ మళ్ళా చెప్తున్నా, ఆ దొంగల ముఠా నాయకుడు ఉన్నటువంటి ఇక్కడ క్యామ మల్లేశ్వరం మీద చెప్పిన, అందుకనే మచ్చలేని నాయకుడు అని చెప్పి. కానీ అవతల పక్క ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వాళ్ళ అధినాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బహిష్కరించాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆ ఫోర్జరీ నాయకుడు ఈరోజు తీసుకొచ్చి భువనగిరి పార్లమెంట్ లో పెట్టి మన నెత్తి మీద రుద్దుతారట. అంత దౌర్భాగ్యం ఉన్నదా మన జనాలకు? ఇటువంటి నాయకుని భరించాలన్నా మనం? అవతల పక్క ఉన్నాడేమో డ్రగ్ ఇలా దొరికినాడు మొన్న ఆ జానారెడ్డి కొడుకు రఘువీర్ అంటే ఆయన ఆ రాడిసన్ హోటల్లో డ్రగ్లకు సంబంధించిన కేసు అయితే దాంట్లో దొరికితే రఘు అని పేరు రాస్తే ఆ కమిషనర్ మీద ప్రెజర్ పెట్టి రఘుచరణ్ అని చెప్పి పేరు మార్పిచ్చి తెలంగాణ ఆయన అభ్యర్థిగా ప్రకటించాడు. ఈ దొంగల ముఠా నాయకునికి దొంగలు దొరకకపోతే అభ్యర్థులుగా గొప్ప దొరుకుతారని చెప్పేసి నేను కూడా అనుకుంటలేను. దాన్ని
రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన కేసు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి మీద ఉన్నది. అలాంటి వ్యక్తిని ఇలా భువనగిరి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అసలు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి తలకాయ భువనగిరిలో, భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎవ్వనికి తెలియదు. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, ఎందుకంటే నేను ఆ ప్రాంత బిడ్డనే, ఆ ప్రాంత బిడ్డనే. అసలు నాకు కూడా తెలియదు నా మీద కేసు పెట్టినాక వీడు ఒకడు అంటాడు ఉన్నాడు ఆ లీడర్ అని చెప్పేసి. సో కాబట్టి అసలు ఆయన ఎవరికి తెలియదు, పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి కూడా కాదు. అంటే ఆయన దేనికి అంటే ఒక పేద నాయకుడికి బినామీ, ఒక పేద నాయకుడికి చెంచా. అందుకే మేము రాష్ట్రం భువనగిరిలో బినామీ ప్లస్ చెంచా, బినామీ ప్లస్ డమ్మీ కలిస్తేనే భువనగిరి టికెట్ అని చెప్పేసి నేను కూడా ట్వీట్ చేసిన. ఒక పెద్ద నాయకుడికి బినామీగా ఉన్నాడు, ఇలా పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి నాయకుడికి బినామీగా ఉన్నాడు ప్లస్ డమ్మీ. ఎందుకంటే మనం బీజేపీ కోసం పనిచేస్తున్నాం కాబట్టి, ఇంతకుముందుకు బక్క జడ్సన్ మాట్లాడినట్టు ఎక్కువ బీజేపీ సీట్లు గెలవాలి, గెలిపించాలి ఎక్కువ బీజేపీని, ఎందుకంటే రేపు మనం పోయేది బీజేపీలకే కాబట్టి. సో కాబట్టి ఆ విధంగా డమ్మీలను ఎతికి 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 మరి భువనగిరిలో ఒక డమ్మీకి ప్లస్ బినామీకి కలిపి ఇచ్చారనమాట ఆ టికెట్. సో కాబట్టి ఇవాళ ఈయన మాట్లాడేదాని ప్రకారం చూసుకుంటే ఆయనకు ఈ రెండే కాదు ఇంకొకటి కూడా ఉన్నది. ఆయన ఏంది, రాహుల్ గాంధీ ఏకంగా కాంగ్రెస్ పార్టీలో పై అగ్రనాయకులలో ఒకరైనటువంటి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసినటువంటి కేసులో ఆయన ఉన్నాడు. ఆయన ఆ విధంగా దాంట్లో సస్పెండ్ చేశారని చెప్పేసి గ్యాదర్ కిషోర్ మాట్లాడతాం. సో ఇది దీంతో పాటు మన నల్గొండలో ఉన్న ఆణిముత్యాలు చూడండి, కాంగ్రెస్ పార్టీ ఆణిముత్యాలు. ఒక ఆయననేమో ఇప్పుడు జానారెడ్డి కొడుకు, ఆయననేమో రాడిసన్ పబ్బు కేసులో దొరికితే రాత్రికి రాత్రి ఆయన పేరు మార్చేసి, ఏం పేరు మార్చిరా, ఏదో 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 వీరైతే దాన్ని చరణ్గా మార్చేసి దాన్ని పేరు మార్చేసి రఘువీర్ని రఘు చరణ్గా మార్చిరంట. రఘువీర్ పేరును రాత్రికి రాత్రి రఘు చరణ్ మార్చేసిరంట. ఎందుకంటే తెల్లారి పేరు ప్రకటించాలి. ఎవరి కుందూరు రఘువీర్ రెడ్డిని ఈ నల్లగొండకు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించాలి. కాబట్టి ఏం చేసిండు, అరే పబ్బుగా ఈ ఈ కేసులో దొరికిన వాడిని ప్రకటిస్తే ఎట్లా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ మీద ప్రెషర్ పెట్టి రాత్రికి రాత్రి పేరు మార్చేసిరంట. పేరు మార్చేసి రఘుచరణ్ చేసిరంట ఆ కేసులో. ఇంకా రఘుచరణ్ అంటారు పట్టుకొస్తారు ఒకరిని ఒకరిని, ఇగో ఈయన దొరికింది రఘువీర్ దొరకలేదని చెప్తారన్నమాట. సో అట్లా ఒక ఆయననేమో పబ్బు కేసులో డ్రగ్స్ కేసులో దొరికిన ఆయన ఒక ఆయన, ఒక ఆయననేమో ఫోర్జరీ సంతకాలు చేసిన ఆయన ఒక ఆయన, కాంగ్రెస్ పార్టీ ఆనిముత్యాలు. నల్లగొండలో ఉమ్మడి నల్లగొండలో రెండు రెండు పార్లమెంట్ రెండు లోక్సభ స్థానాలు ఉంటే ఒకదానికేమో పబ్బు కేసులో డ్రగ్స్ కేసులో దొరికినటువంటి వ్యక్తి ఒక ఆయన, జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి. ఇంకొక ఆయననేమో చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన దాంట్లో ఉన్నటువంటి ఆయన ఆయన ఈయన. సో కాబట్టి ఇలాంటి ఆనిముత్యాలు మీరు తీసుకొచ్చి మా నెత్తిన మీద రుద్దుతారా అని చెప్పేసి గ్యాదర్ కిషోర్ అన్న చెప్తున్నటువంటి మాట. సో నిజంగా మరి ఇంత అద్భుతాలు అన్నమాట, మామూలు అద్భుతాలు కాదు. సో భువనగిరి పార్లమెంట్ సమావేశంలో హరీష్ రావు కూడా గిదే ముచ్చట చెప్పడం జరిగింది.